ఓం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం గురుభ్యో నమః.
ఓం నమః శివాయ. తమ సామాగ్రిని చుట్టుపక్కల వారు జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఎంతో పర్వదినము, కార్తీక మాసము, కార్తీక శుద్ధ పౌర్ణమి.
పోలీసు వారి హెచ్చరిక. ఓం నమః శివాయ.
ఈ సందర్భంగా శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం ముసలమ్మకట్ట, బుక్కరాయ సముద్రం మరియు అనంతపురం సమీపములో వెలసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వాముల వారికి తెల్లవారుజామున నుండి సుప్రభాత సేవ, మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, పంచామృత అభిషేకాలు అతి వైభవంగా జరిగాయి.
సంపంగి కావ్య మూర్తి స్వామివారికి యాభై రూపాయలు కానుక ఇచ్చారు. ఓం నమః శివాయ. లక్ష్మీదేవి హనుమంతన స్వామివారికి వంద రూపాయలు కానుక ఇచ్చారు. ఓం నమః శివాయ. శ్రీవాణి జనంపేట స్వామివారికి వంద రూపాయలు కానుక ఇచ్చారు.
తదుపరి స్వామివారికి అన్నాభిషేక మహోత్సవము అతి వైభవంగా జరిగింది.
ఓం నమః శివాయ.
మహామంగళారతి కూడా తొమ్మిదిన్నరకి మహామంగళారతిలో రథహారతి, సప్తహారతి, ఏకహారతి ఇలా విశేషంగా అన్నాభిషేకములో హారతులు జరిగాయి. మహామంగళారతి తిలకించుకొని భక్తులందరూ దర్శించుకొని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి శివకృపకు పాత్రులవుతున్నారు.
గణేశ భూతలింగేశ్వర స్వామి మణిస్వామి అంజినమ్మ వారి కుటుంబ సభ్యులు స్వామివారి అన్నదానానికి వంద రూపాయలు కానుక ఇచ్చారు.
ఈ అన్నాభిషేకం అనేది ఏం విశేషం అంటే, స్వామివారికి తమిళనాడులో శ్రీ సద్గురు అవధూత శివానందగిరి స్వామి గారు తమిళనాడులో జన్మించి తీర్థయాత్ర నిమిత్తం వచ్చి అనంతపురంలో మన కాశీ విశ్వేశ్వరాలయము పునర్నిర్మాణం చేయబట్టి ఇప్పటికీ మన andhrapradesh లో ఎందుకు చేయకూడదు అన్నాభిషేకం, తమిళనాడులోనే చేయాలా అనే ఒక సంకల్పంతో అన్నాభిషేకం అని ఇక్కడ గావించి ఇప్పుడు నలభై ఆరో సంవత్సరం అన్నాభిషేకం అతి వైభవంగా అభి-, అన్నాభిషేకము జరుగుతుంది.
ఓం నమః శివాయ. లక్ష్మీనారాయణ ఉమాదేవి గౌతమి సురేష్ వారి కుటుంబ సభ్యులు స్వామివారికి వంద రూపాయలు కానుక ఇచ్చారు. ఓం నమః శివాయ. అజ్ఞాత భక్తురాలు స్వామివారికి పది రూపాయలు కానుక ఇచ్చారు. ఓం నమః శివాయ. ఓబన్న చౌడేశ్వరి తరుణ్ కుమార్ తరుణ్ కుమార్ ఆశ స్వామివారికి అన్నదానానికి వంద రూపాయలు కానుక ఇచ్చారు.
భక్తుల నమ్మకము ఈ అన్నాభిషేకము దర్శనము చేయడం వల్ల సర్వ పాపాలు తొలగుతాయని ఒక సాంఘికము, అన్నాభిషేకం ఒక ప్రసాదము మనము స్వీకరించడం వలన అన్ని రోగాలు నెరవేరుతాయి, సకల దోషాలు పరిహారం అవుతాయని ఒక సాంఘికం నమ్మకంతో అతి వైభవంగా వచ్చి పాల్గొని స్వామిని దర్శించుకొని వెళ్తారు.
ఓం నమః శివాయ. రామాంజనేయులు అక్కమ్మ స్వామివారికి యాభై రూపాయలు కానుక ఇచ్చారు. ఓం నమః శివాయ.
భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా పోలీస్ బందోబస్తు, మా ఆలయ సిబ్బంది కూడా అతి వైభవంగా వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూర్చి దైవ సన్నిధిలో నెమ్మదిగా మనశ్శాంతిగా దర్శించుకొని, అమ్మవారిని దర్శించుకొని, కాలభైరవుని దర్శించుకొని, తీర్థ ప్రసాదాలు స్వీకరించి వాళ్ళని ఏ అసంతృప్తి కలగకోకుండా భక్తుల్ని పంపిస్తున్నారు.
అజ్ఞాత భక్తులు స్వామివారికి యాభై రూపాయలు కానుక ఇచ్చారు. ఓం నమః శివాయ.
ఇదే కార్తీక మాసంలో లాస్ట్ సోమవారము గంగహారతి కూడా గలదు.
సుబ్బరాయుడు మంగమ్మ విజయ్ నాగమ్మ స్వామివారికి అన్నదానానికి వంద రూపాయలు కానుక ఇచ్చారు.
గంగహారతి స్వామివారి కోనేటి నందు అతి వైభవంగా జరుగుతుంది.
ఓం నమః శివాయ.
గంగహారతి కనుల విందు పండుగ అతి వైభవంగా నాలుగో సోమవారం, కార్తీక మాసం నాలుగో సోమవారము స్వామివారి కోనేరు నందు అతి వైభవంగా కాశీలో ఎలాగ జరుగుతుందో గంగహారతి ఆ విధంగా మన అనంతపురం కాశీ విశ్వనాథ్ టెంపుల్లో అతి వైభవంగా అన్న గంగాహారతి జరుగుతుంది.
రాధాకృష్ణ రంగప్ప అంజినమ్మ రాధ స్వామివారి అన్నదానానికి వంద రూపాయలు కానుక ఇచ్చారు. ఓం నమః శివాయ. సుబ్బారావు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి అన్నదానానికి వంద రూపాయలు కానుక ఇచ్చారు. ఓం నమః శివాయ. నిఖిల్
జనం అతి సంఖ్యలో ఈ అన్నాభిషేకానికన్నా ఇంకా ఎక్కువ వచ్చి ఆ దర్శనం చూడాలనే విశేషంతో వచ్చి దర్శించుకొని పునీతులవుతారు. ఓం నమ శివాయ.
ఓపిక స్వామివారిని దర్శించుకొని అల్పాహారం స్వీకరించవలసిందిగా
ఓకే సార్.
డిస్టర్బెన్స్ ఉండదు.
లేదు, మైక్ వచ్చింది సార్.
కోరుతున్నాం. క్యూ లైన్ లో వస్తే మొదట ఉత్సవ విగ్రహం దర్శించుకుంటారు.
బుక్కరాయ సముద్రం మండలం కాశీ విశ్వేశ్వర శివాలయం దగ్గర ఈరోజు ఉదయం karthikapowrnami సందర్భంగా ఈరోజు ఉదయం ఆరు
తదుపరి స్వామివారి అలంకారాన్ని దర్శించుకొని
స్వామి
అల్పాహారం
గంటల నుంచే
స్వామి
స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
భక్తుల రాక మొదలైంది.
ఓం నమః శివాయ.
గుడిలో దర్శనానికి ఏర్పాట్ల కోసం క్యూ లైన్లలో కానీ, ఫుడ్ కౌంటర్స్ దగ్గర కానీ, దీపాలు వెలిగించే దగ్గర కానీ అంతటా సక్రమంగా జరిగే విధంగా తగిన బందోబస్తు ఏర్పాటు చేసుకొని మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ అన్ని ఏర్పాట్లు ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా క్యూ లైన్లలో సక్రమంగా వెళ్ళే విధంగా ఎటువంటి చైన్ స్నాచింగ్లు కానీ దొంగతనాలు కానీ జరగకుండా మా యొక్క పోలీస్ బందోబస్తు పెట్టుకొని సక్రమంగా నిర్వహిస్తున్నాము. దీనికి భక్తులందరూ కూడా సహకరించాలి. ప్రెస్ అండ్ మీడియా వాళ్ళకు కూడా అందరూ కి మీ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you very much.
ఎంతమంది సార్ బందోబస్తు?
మొత్తం నలభై మంది దాకా మేము ఇక్కడ అన్ని ర్యాంకుల్లో కలిపి నలభై మంది దాకా ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.